పిల్లల్లో మానసిక సమస్యల గురించి మనం మాట్లాడుకుంటున్నాం.
మాట్లాడుకుంటున్నాం. సో పిల్లల్లో అదే ఇప్పుడు ఆమె చెప్పింది కదా, జలుబు నిరంతరం కొనసాగితే ఒక ముక్కు కనుక ఫ్రీ ఉండి ఒక ముక్కు కనుక బ్లాక్ ఉంటే, లెఫ్ట్ నాజిల్ బ్లాక్ ఉంటే రైట్ నాజిల్ ఎక్కువ ఫ్రీ ఉంటే anxiety వస్తుంది. రైట్ నాజిల్ బ్లాక్ ఉండి లెఫ్ట్ నాజిల్ ఫ్రీగా ఉంటే ఎక్కువగా ఉంటే డిప్రెషన్ వస్తుంది. సో వీటిని ఆ రెండు కనుక ఉంటే స్కిజోఫ్రేనియా వస్తుంది.
ఓకే. ఓకే.
రెండు కనుక అట్లే ఉంటే రకరకాలైనటువంటి సమస్యలు, మానసిక సమస్యలు వస్తాయి. ఇప్పుడు చిన్నపిల్లల్లో అంటే ముఖ్యంగా ఇది మనం పరిగణలోకి తీసుకోవచ్చు, ఈ ముక్కులు ఫ్రీగా లేకపోవడం. ఒకవేళ ముక్కులు కూడా ఫ్రీగా ఉన్నాయి, అప్పటికి కూడా సమస్య ఉంది, అప్పుడు వాళ్ళ యొక్క ఫ్యామిలీ హిస్టరీ, వాళ్ళ యొక్క మొత్తం మనం డయాగ్నోస్ చేయాల్సి వస్తుంది. ఫ్యామిలీ హిస్టరీ ఏంటి, తర్వాత ఆ అబ్బాయి పరిస్థితులు ఏంటి, అతను స్కూల్లో ఏ విధంగా ఉంటున్నాడు, అతనికి ఫ్రెండ్స్ ద్వారా ఏదైనా స్ట్రెస్ అంటే వస్తూ ఉందా, స్కూల్లో పిల్లల నుంచి ఫ్రెండ్స్ నుంచి కానీ, లేదంటే క్లాస్మేట్స్ నుంచి కానీ, లేదంటే టీచర్స్ నుంచి కానీ ఒత్తిడి ఏమన్నా వస్తూ ఉందా, లేదు తల్లిదండ్రులు ఏమన్నా ఒత్తిడి పెడుతున్నారా, తల్లిదండ్రులు వాళ్ళని సక్రమంగా ప్రేమగా చూసుకుంటున్నారా లేదా, there are many reasons ఉంటాయన్నమాట.
టీచర్స్ నుంచి. reasons.
వాటినన్నింటినీ మనం <clears throat> చూసుకొని డయాగ్నోస్ చేసి కరెక్ట్ ట్రీట్మెంట్ యోగా ద్వారా ఇవ్వచ్చు.
ఓకే అండి, తెలుసుకుందాం కాలర్తో మాట్లాడిన తర్వాత. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు నర్సయ్య మేడం.
నర్సయ్య గారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
మాది మేడం ఈ 4 నెలల కానించి కొద్దిగా దడదడ అవుతుంది, భయం భయం అవుడు.
ఓకే అండి, యోగా సుబ్రహ్మణ్యం గారికి చెప్పండి.
నర్సయ్య గారు,
సార్.
మీకు 4 నెలల నుంచి అనిపిస్తుంది, మీకు ముక్కులు ఫ్రీగా ఉన్నాయా? కొంచెం ఎక్కడైనా ముక్కుల్లో పట్టేసినట్టు ఉంటా ఉందా?
ఏం చూసుకోలేదు సార్.
ఒకసారి చూడు, ఎడ ముక్కును మూసి కుడి ముక్కులు గట్టిగా శ్వాస తీసుకొని గట్టిగా వదులు.
ఫ్రీగానే ఉన్నా సార్.
కుడి ముక్కును గట్టిగా మూసి ఎడ ముక్కును గట్టిగా తీసుకొని వదులు ఒకసారి. ఇది కూడా ఫ్రీ ఉందా, పట్టేసినట్టుందా?
ఇది కూడా పర్లేదు సార్. పర్లేదు సార్.
పర్లేదని కాదు, నీకు శ్వాస తీసుకోవడం ఫ్రీగా ఉందా చూడు, అలా చేయాలి. అలా చేస్తే నీకు తెలుస్తుంది ఏ ముక్కు ఫ్రీ ఉందో ఏ ముక్కు టైట్ ఉందో.
బ్లాకేజ్ అండి.
చేసి చూడు. చెప్పాలి తొందరగా.
ఓకే అండి, కాల్ కట్ అయినట్లుందండి. ఓకే.
సో ఇదేమా ఇప్పుడు మెయిన్ వచ్చేసి ముక్కులు బ్లాకేజెస్ ఉంటాయి anxiety లో. గుండె దడ వచ్చింది అంటే ఎడమ ముక్కు బ్లాక్ ఉంటుంది.
ఓకే.
దాని తర్వాత ఇవన్నీ సమస్యలు మొదలవుతాయి. వాటిని సక్రమంగా చేసుకోవడానికి మనం మెయిన్ నేను చెప్పినటువంటి జలనేతి శోధన ప్రక్రియ, లేదు అప్పటికప్పుడు తగ్గించుకోవడానికి మనం కొన్ని యోగ నిద్ర ప్రక్రియలు కూడా చేపించవచ్చు. రిలాక్సేషన్ టెక్నిక్స్ కూడా చెప్పాం, మనం మాట్లాడుకున్నాం.
ఓకే.
ఆయనకు చేస్తే తగ్గిపోతుంది, పూర్తిగా తగ్గిపోతుందండి, మళ్ళీ జీవితంలో రాదు.
ఓకే. రిపీట్ అవ్వదు.
టాబ్లెట్లు వాడితే అలోపతిలో కానీ ఇంకొక వేరే విధానంలో కానీ డిప్రెషన్కి anxiety కి పూర్తి క్యూర్ అనేది ఎక్కడ లేదు. లైఫ్ లాంగ్ డ్రగ్స్ పైన వాళ్ళు మెయింటైన్ చేసుకోవాల్సిందే. కానీ యోగ ప్రక్రియల్లో పూర్తి క్యూర్ ఉంది, పూర్తిగా 100% క్యూర్ అయిపోతుంది, రిపీట్ అయ్యే ఛాన్సెస్ లేదు.
మళ్ళీ అసలు రిపీట్ అయ్యే ఛాన్సే లేదు.
నా దగ్గర బోల్డ్ ఎంతమంది నా కేస్ షీట్స్ ఉన్నాయి నా దగ్గర, చాలామంది.
ఓకే. ఓకే అండి.